ఏ వెళ్ళండి, పెట్టుంది.
ఆయన ఇంకా ఎగిరితంతాడు.
ఇక్కడే తినండి, మళ్ళీ లోపలంతా పోస్తారు.
ఇక బండి తాళం నాలుగు పెట్టిన బండి తాళం అక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందు వీడియోలో చూసారు కదండి, షారోన్ ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. ఇంకా మాకు రేపు కొన్ని పనులు ఉన్నాయండి ఇక్కడ. అంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి కొద్దిగా ఏమన్నా ఇచ్చి
నేను నేను తీసుకోలేదని చెప్పాను.
ఆడికి
వద్దాం అని. ఎల్లుండి కూడా సండే కూడా భోజనాలు అవి ఉన్నాయండి చర్చిలో. వేరే వాళ్ళు వాళ్ళ బాబు బర్త్డేని స్పాన్సర్ చేశారన్నమాట.
నా మీద తోసేస్తాను.
ఈ పనులన్నీ ఉన్నాయని చెప్పి ఇంక మేమైతే ఉండిపోయాము.
నేను నీ మీద తోస్తారా?
నేను చెప్పా, అరే ఇది చూడరా అంటే సరే బాగుంది తీసుకో అన్నాడు.
ఇంకా ఏం చేసే ఓపిక లేక ఇంకా వీళ్ళు ఇక్కడికి వెళ్ళి ఆంజనేయాల బిర్యానీ తెచ్చుకున్నాడు.
అయితే రేట్ కూడా చూడాలి అప్పుడు నేను.
టేస్ట్ వీళ్ళు వాగుతూనే ఉన్నాడు. వీడు టేస్ట్ చూద్దామని చెప్పి వీళ్ళు ఇక తెచ్చుకున్నారండి. చూద్దాం అది ఎలా ఉంటుందో ఏంటో. ఇంకా వండే ఓపిక అయితే లేక వీళ్ళు బయట తెచ్చేసుకున్నారు. వెళ్ళి
దాని విజయ్ విజయ్ నేను కొడతా బెంచ్.
పెట్టుకోండి రా.
బయట కిందగా
అక్కడ వేసుకుని అన్న ఇక్కడ
ఒక పెద్ద దాంట్లో వేసేద్దాం.
ఆ పని చేయలేదు.
ఒక దాంట్లో వేసేసి బేషన్ తీసురా, అందులో వేసి అందరికి పెట్టేసిద్ది.
వేసింది
ఆ ప్యాకెట్లు కూడా తెచ్చి
అవి కూడా తెచ్చి
ఒక పీసే వచ్చింది.
రెండు వచ్చినాయి. మీరు ఎంతమంది ఉన్నారు?
పీసులు అంటే తక్కువ వేసాడా?
ఆరుగురే ఉన్నారు. ఆరుగురా?
ఎక్కువ వేసేవాడుగా పీసులు.
పీస్ కాకపోతే ఒకటే
ఆడికి ఎవడండి ఆడేనా
కాదయ్యారా ఉన్నాయి చిన్న చిన్న వేస్తాడు.
చిన్న చిన్న
బాగానే ఉండిద్ది టేస్ట్ కూడా ఇది.
మూడే చెప్పారు.
మూడే చెప్తున్నారు.
ఎవరు అందే?
పెట్టేసి
బేషన్ వచ్చింది.
భేష్
అదే
దమ్ము బాగోదు మళ్ళీ, ఫ్రై బాగుండిద్ది. ఇక్కడ ఒక వస్తుందా వెళ్ళి.
ఒక బటర్ నాన్ తెద్దాం అనుకున్నా. ఆడి కర్రీ లేనిది బటర్ నాన్ అన్నాడు.
అది ఒకటి రెండు.
నాకు మాత్రం ఒక గుడ్డు ఉంచు.
అయినా నీకు ఇక్కడ వెళ్ళేటప్పుడు చెప్పావుగా వాళ్ళు వంద రూపాయల షార్ట్, వంద రూపాయల టీ షర్ట్లు అని.
ఏం బాగాలేదమ్మా అసలు.
సరిపెట్టుకోండి. ఇదే
బాగోపోతే ఫోన్ చేసి చెప్పాలి నువ్వు.
ఒరే బాగోపోయినా కూడా మీరు ఇప్పుడు వేసుకోవడానికేగా.
నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావు ఎందుకు నువ్వు అలాగా?
ప్లేట్.
పక్కన ఈ ముక్కలు రైస్ విడిగా పెట్టు, తెలిసిద్ది. అవి కలిపేస్తే తెలియదు ఎవరికి.
ఏ డాను
తప్పలేదు, అప్పుడు తల్లిదండ్రులు చూస్తున్నారు, ఇప్పుడు పిల్లలిద్దరూ చూస్తున్నారు.
డాను
ఆ రోజు వేసుకోవాలంటే
నీ గుడ్డైనా డాను?
వేసేయి.
ఆఫ్ వేసుకోండి.
చేసుకుంటా ఆకలేస్తుంది.
నువ్వైనా తెచ్చేసుకోవాలి.
ఏంటి ప్లేట్లు తెచ్చాను నేను. ఏంటి ఆఫ్ ఫుడ్?
అవి కట్టా ప్యాకెట్లు గోంగూర అక్కడ ఉన్నాయి కదా చూడు,
నాకు కూడా పెట్టేస్తా.
తీసుకో.
ఎంతమంది ఉన్నారు? ఏడుగురు ఉన్నారా?
ఇద్దరికి ఒక ప్యాకెట్ లెక్క తెచ్చేసొస్తే అయిపోయేది.
చాలు, తక్కువ వచ్చింది.
మీరే చెప్పారు మళ్ళీ అంటే
అవును ఇదే.
అవును, నువ్వు విడిగా తెచ్చుకోవాలయ్యా నీకు చెప్పినప్పుడు.
రాజు గుడ్డు వేసాలే ఏళ్ళు.
నాకేం చెప్పలే.
లైట్గా తినాలి నైట్ పూట.
లైట్గా తినండిలే, హెవీగా ఎందుకు?
తినేసి ఒక్కొక్కరు స్నానం చేసి వెళ్ళి పడుకోండి. ఏంటిది పొద్దున్న నుంచి చిరాగ్గా కుక్క కన్నా బాగా తిరిగావు.
ఎవరు? ఏంటిది మా ఇది?
Liver piece.
ఏంటి ఇలా ఉంది ఇది? రైస్ బాగుందిగా,
టేస్ట్ ఎలా ఉంది?
ఎక్కడ తెచ్చావా?
బాగుంటది, టేస్ట్ తెలుస్తుంది చూస్తుంటేనే.
బాగుంది.
బాగుండిద్ది అక్కడ.
కట్టాయి ఇక్కడ పెట్టుకోండి, ఎవరికి కావాలంటే వాళ్ళు కట్టా బయట పెరుగు చట్నీ
ఆ ప్యాకెట్ ఒకటి తీసుకుంటే వేసేసుకోవచ్చు.
బొట్టా బట్టగా వచ్చిందా?
బిస్మిల్లా టైప్లో ఉంది ఇది.
పొట్టా పొట్టుగా కూడా రాలే. వాసనకి నాకు లేదనుకుంటా.
కొంచెం అన్నం ఉంచుకున్నా బాగుండేది. మనం పప్పు మనం ఉంటాం అనుకోలేదుగా.
ఈ అయినా
ఏం కాదు, నైట్ పదకొండు పన్నెండింటి వరకు
చిన్నపిల్లకి వేసాను
మొక్కేసి ఏంటమ్మా, నాకు ఒక గుడ్డు ఉంచమని చెప్పే కదా నేను.
మీరు వెళ్ళి తెచ్చేసుకోలేకపోతే అది ఎవరికైనా ఇచ్చేసి తినేసావా?
నేను అందరికీ సరిపడా వేసాను.
తినేసాం.
ఫుడ్ లేదా?
ముక్కలు ముక్కలు వేసాను అందరికీ.
పోనీ ఇది తినేసావు.
మజ్జిగ చేసావా?
తాగుతావా నువ్వు?
బిర్యానీ తిన్న తర్వాత ఫ్రీగా అరిగిద్దని. ఎందుకు తాగను మజ్జిగ?
ఏయ్
ఏ మజ్జిగ కావాల్సిన వాళ్ళు అంటారండి తాగడానికి.
నిమ్మకాయ వేసారా, పంచదార వేసారా?
నిమ్మకాయ ఎందుకు వేస్తారు?
ఈ పుష్ప బయట వాళ్ళు కూడా వచ్చారు, అందరూ వచ్చారు.
పదండి ఇంకా పడుకుందాం, నిద్ర వస్తుంది. మళ్ళీ పొద్దున్నే చాలా పని ఉందన్నావుగా, ఏం చేయాలి రేపు?
పడుకుందాం. రేపు వృద్ధాశ్రమంకి వెళ్ళాలి.
మోష వేసేయగలనే.
వాళ్ళకి ఏమన్నా ఫలాలు వాళ్ళకి కావాల్సినవి ఏమన్నా తీసుకెళ్ళి ఇవ్వాలి.
దేశపాండే అలా ఆడతాడు.
సరే పడుకొని తొందరగా పడుకుంటే తొందరగా లేగవచ్చు.
తొందరగా ఎందుకు నువ్వు లేప మాకు, రోజు లేపేస్తావు నన్ను పొద్దున్నే.
నీకే పదింటికి పడుకో, పదింటికి లేచి పనులు చేసుకో.
పాలు మీరు పాలు కూడా తెచ్చుకోవాలా పొద్దునకి?
అవ్వదు అప్పుడు మనకి.
నన్ను టీ కూడా తెచ్చాడా?
తెచ్చాడు ఇక డానీగాడు పాల ప్యాకెట్. నీకు టీకి లేపేస్తారు అయితే ఏడింటికి.
పదండి అయితే,
నేనేం లేకను, నన్ను లేపద్దు.
Good night.
Sweet dreams. ఇప్పుడే అయితే లేసామండి మేము. లేసి ఒక అరగంట అయింది. అరుణ జాయ్ గాడు అయితే అది మొత్తం కడిగేశారు. అంతా నిన్న ఎంగేజ్మెంట్ అయింది కదా, అంతా గలీజ్ అయిందనమాట. ఇక వీళ్ళు అదంతా కడిగారు. నేనైతే టీ పెట్టాను, ఇప్పుడే తాగి కూర్చున్నాము. ఇంకా మేము ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. అదే చెప్పాను కదండి నిన్న అక్కడికి వెళ్ళాలి, వృద్ధాశ్రమంకి వెళ్ళి ఏమన్నా ఇచ్చి రావాలని చెప్పి. ఇంకా మిగతా వాళ్ళు కూడా లేసాక మేము ఆలోచించుకొని ఏం కొనాలన్నది చూసుకొని మేము ఇంకా రెడీ అయ్యి <clears throat> తీసుకెళ్ళి ఇవ్వాలి. హనీ ఒకటి, హనీకి ఎగ్జామ్ ఉంది ఈరోజు. హనీ కూడా వస్తానంది. హనీ కూడా మధ్యాహ్నం వస్తే కాలేజ్ నుంచి ఎగ్జామ్ రాసి వస్తే ఇంక మేము వెళ్ళి అవన్నీ ఇచ్చేస్తాము. ఈరోజు మళ్ళీ శనివారం ఈవినింగ్ హనీ వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఉండిద్ది అనమాట. ఈరోజు షెడ్యూల్ ఇదనమాట. ఇక మేము కూడా అందరం రెడీ అయ్యి వీళ్ళు ఏమైనా టిఫిన్ చేస్తానంటే వీళ్ళకి చేసి, టిఫిన్ చేసాక స్నానాలు అవి చేసి రెడీ అయ్యి ఇక ఏదో ఒకటి కొనాలండి. కొనడానికైతే వెళ్ళి ఇక అవి ఇచ్చి రావాలి. చూద్దాం ఈ రోజంతా మరి ఏం జరిగిద్ది ఏంటి అన్నది. ఇంకా మరి వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది. గుడివాడ వీడియోస్ చాలామంది లైక్ చేస్తారు కదా, ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ రోజే కాదండి, ఇంకా నెక్స్ట్ వీక్ కూడా మనం ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు రేపు సండే అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాము, నెక్స్ట్ వీక్ వస్తాము. ఈ చర్చ్ పని అయితే చేస్తున్నాము, చుట్టూ గోడ కడుతున్నాం అనమాట. వచ్చే ఆదివారం వచ్చి ఇక ఉండిపో ఉండిపోతామండి. మరి ఎన్ని రోజులు పట్టిద్దో ఏంటో తెలియదు. చుట్టూ అయితే ప్రహరీ గోడ కడుతున్నాము. మేము గోడ కట్టుకోవాలంటే బాగా ఎండాకాలం మాత్రమే ఇక్కడ వీలైద్దండి. ఎందుకంటే చుట్టుపక్కల పొలాల వాళ్ళందరూ కొంచెం రేపు మళ్ళీ వర్షాలు పడితే వాటర్ పెట్టేస్తారు పొలాలకి, ఇంక ఇటు వాటర్ వచ్చేస్తాయి. మాకు చుట్టూ వాటర్, మధ్యలో చర్చి ఉండిద్ది అనమాట, ఈ రోడ్డు ఉండిద్ది. ఇంక అప్పుడు మేము ఆగర్లు తీసి గోడ కట్టడానికి కుదరదు. అందుకని చెప్పి ఇంకా అందులోనూ పిల్లలకి హాలిడేస్ కదండి, ఇంకా మేము ఎక్కువగా బయట వాళ్ళని ఎవరిని పెట్టమండి పనికి. అసలు చెప్పాలంటే ఎంతైనా మరి కొంచెం కొంచెంగా వచ్చిన అమౌంట్ కదా, ఇంకా మరి బయట వాళ్ళని పెడితే ఎంతైనా అమౌంట్ ఇవ్వాలి. ఇంకా మేమే, మా ఆయన, మేము, పిల్లలు, వీళ్ళు, చర్చికి వచ్చేవాళ్ళు అందరం కలిసి ఇక మాకు చేతనైనంతగా నిదానంగా చేసుకుంటాం. తెచ్చుకుంటే ఇంకా ఒక మేస్త్రిని తెచ్చుకుంటాము. ఇంకా ఈయన మా ఆయన, ఆయనే చే ఈ చర్చి మొత్తం కట్టింది ఈయనే, ఇంకా ఈయనే చూసుకుంటారనమాట. అట్లా జరిగిద్ది. సరే ఫ్రెండ్స్, ఇంకా అది తర్వాత వీడియోలో జరిగేది, కానీ మీరైతే ఇంకా వచ్చే వారం అంతా ఇక్కడ వీడియోస్ కూడా వస్తాయి, చూస్తూ ఉండండి, అసలు స్కిప్ చేయొద్దు వీడియో. ఇప్పుడైతే నేను టిఫిన్ ఏం చేయాలన్నది వాళ్ళు వేసాక చూసుకుని టిఫిన్ అయితే రెడీ చేస్తాను వీళ్ళకి.